హాయ్ ఫ్రెండ్స్, చూడండి వీళ్ళు ఎంత అద్భుతంగా బిజినెస్ చేస్తున్నారు. నేను ప్రతిసారి ప్రాక్టికల్గా చాలామంది చేసే బిజినెస్ గురించే మీ మీకు చెప్తూ ఉంటాను. కానీ మీరు దాన్ని అంటే ఏదో కొత్తగా ట్రై చేయాలి, కొత్త బిజినెస్ ట్రై చేయాలని చాలామంది డబ్బులు పెట్టుబడిగా పెట్టి ఎన్నో ఫ్రాంచైజ్, డీలర్షిప్ ఏదేదో తీసుకొని పోగొట్టుకుంటూ ఉంటారు. ప్రాక్టికల్గా జనాల దగ్గర వర్కౌట్ అయ్యేది, మన ప్రాంతంలోనే సక్సెస్ అయ్యేది, కాస్త నిదానంగా అయినా ఖచ్చితంగా సక్సెస్ అయ్యే బిజినెస్లో ఇటువంటివి ఒకటి. చూడండి, బనానా చిప్స్ని ఏ విధంగా ప్యాక్ చేసి మార్కెట్ చేస్తున్నారో చూడండి. బాటిల్, ఒక బాటిల్, ప్లాస్టిక్ బాటిల్, దానికి ఒక మూత పెట్టి నీట్గా. ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి ఈ నేంద్రం అనే ఆ నేంద్రన్ అనే బనానా ఇక్కడ దొరకదు. అంటే అరటి పండ్లు ఉన్నాయి కదా, అవి ఇక్కడ దొరకదు, మనకి పండదు. మన ఏపీ తెలంగాణలో పండించడం లేదు ఇవి నేంద్రన్. ఇది తమిళనాడు అంటే కేరళలో ఎక్కువ పండిస్తారనమాట, కేరళ, ఓకేనా. తమిళనాడులో కొన్ని ప్రాంతాలు, కేరళలోనే ఈ నేంద్రన్ అనే ఈ వెరైటీ అరటి పండ్లు దొరుకుతాయి అక్కడే. సో మనం పెద్ద మొత్తంలో అక్కడ నుంచి తీసుకొని వచ్చి, అంటే అరటి కాయలు దీనికోసం యూజ్ చేసే అరటికాయలు అనమాట. దాని పేరు నేంద్రన్, ఆ బనానా నేమ్. మీరు నేంద్రన్ బనానా కేరళ అని కొట్టినా, చిప్స్ అని కొట్టినా వస్తుంది. మనకి లోకల్గా పొటాటో చిప్సే తయారు చేస్తారు కనుక ఇవి మొత్తం కూడా ప్యాకింగ్ తీసుకొని వచ్చి ఏ షాప్లో అయినా స్నాక్స్ అమ్మే షాప్లో డైరెక్ట్గా తయారు చేయరు. మన ఏపీ తెలంగాణలో తీసుకొని వచ్చి ప్యాకెట్లు అవి లూజ్లో కట్ చేసి పోసి మనకి ఇస్తూ ఉంటారు. వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, మనం ఎంత తీసుకుంటే అంత. కనుక ఇటువంటి ఒక మెషిన్ పెట్టుకోండి. చక్కగా మెషిన్ పెట్టుకొని అవి మనం కేరళ నుంచి పెద్ద మొత్తంలో తెచ్చుకోవచ్చు, నిల్వ చేసుకోవచ్చు. చక్కగా కట్ చేసి చిప్స్ చేసి నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా ఫుడ్ లైసెన్స్ తీసుకోండి, ఎఫ్ఎస్ఎస్ఏఐ, జిఎస్టీ తీసుకోండి. ఇలా బాటిల్స్లో ప్యాక్ చేసి సేల్ చేయండి. ఒక స్టాల్ పెట్టారంటే చాలండి, ఈజీగా అమ్ముడవుతాయి. నాణ్యత గల banana chips మేమే తయారు చేస్తున్నామని ఖచ్చితంగా బ్యానర్ పెట్టేసి స్టాల్ పెట్టి కూర్చోబెడితే ఎంత ప్రాఫిట్ వస్తుంది అనుకుంటున్నారు? మళ్ళీ ఎవరైనా తీసుకొని వెళ్ళి రీసేల్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించాలి మనం. ఎక్కువ మార్జిన్ వాళ్ళకి ఇచ్చి మనం తక్కువ మార్జిన్ పెట్టుకొని ఇలా రకరకాలుగా బిజినెస్ చేయొచ్చు. ఫుడ్ సంబంధించింది కదా, నేనేమంటున్నానంటే ఫస్ట్ మిషన్ తెచ్చుకొని కొన్ని బనానాస్ తెచ్చి ఫస్ట్ స్టార్ట్ చేయండి, తర్వాత పెద్ద మొత్తంలో స్టాక్ పెంచుకుంటూ వెళ్ళండి. ఇది ఏం వెంటనే చిప్స్ అనేది వెంటనే పాడైపోదు, మూడు రోజులు ఐదు రోజుల్లో పాడైపో పాడైపోయేది కాదనమాట. కనుక మీరు అరటి పండ్లు, నేంద్రన్ అరటి పండ్లు తీసుకునేటప్పుడే వాళ్ళని అడగొచ్చు, మనం చిప్స్ తయారు చేస్తే ఎంతకాలం నిల్వ ఉంచొచ్చు అనేది క్లియర్గా వాళ్ళు చెప్తారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో అంటే మనకి సేల్స్ని బట్టి మనం తయారు చేసుకుందాం, భారీగా ఏం తయారు చేయాల్సిన పనిలే. సోషల్ మీడియాలో కూడా పబ్లిసిటీ ఇవ్వండి. మీ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి ఎవరైనా మార్కెటింగ్ చేసుకుంటానంటే చేసుకొనియండి, వాళ్ళు కూడా కిలోకి వంద రూపాయలు మార్జిన్ ఇస్తాం మనం. అంటే వాళ్ళు ఒక వంద కిలోలు అమ్ముకున్నా ఒక పదివేలు, చిన్న చిన్న వ్యాపారాలు అన్నమాట ఇవన్నీ కూడా. సో మంచి బిజినెస్. ఇటువంటి మెషిన్ మీకు banana chips కటింగ్ చేసే మెషిన్ గూగుల్ చేసినా మీకు వస్తుంది. సో మంచి బిజినెస్ ఐడియా, ఖచ్చితంగా ట్రై చేయండి, సక్సెస్ అవుతారు.